ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము ధనస్సు రాశి వారికి యథార్థంగా మరి వీరికి అందరి అండదండలు అనేవి ఎక్కువగా ఉంటుంటాయి, సపోర్ట్ ఎక్కువగా ఉంటుంటుంది, ఫ్యామిలీ సపోర్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. వీరు ఏదైనా ఈ కార్యక్రమం చేపట్టాలి అనుకుంటే సత్వరమే చేపట్టగలుగుతారు. అలాగే అమ్మవారి అండదండలు అనేవి కూడా వీరికి ఎక్కువగా ఉంటాయి. వీలైనంత వరకు ప్రతిరోజు కూడా అమ్మవారిని దర్శనం చేసుకోవటము అనేది ఉత్తమోత్తమము. ప్రతి శుక్రవారం నాడు కూడా అమ్మవారిని ఆరాధించి ఒక పులిహోర కానీ ఒక తీపి పదార్థం కానీ ఏదైనా చేసి నైవేద్యం పెట్టి ఎక్కువ మందికి ప్రసాదము అనేది పంచితే చాలా చాలా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య సంబంధాలు చాలా చాలా బాగుంటాయి. గొప్ప మేధా సామర్థ్యాన్ని కలిగి వారి కార్యక్రమాలు ప్రణాళికలను పూర్తి చేయడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరి భాగస్వాముల యొక్క మద్దతు, సపోర్టు అనేది కూడా వీరు ఎక్కువగా కలిగి ఉంటారు. ప్రతిరోజు కూడా గణపతిని ఆరాధించటము, ప్రతి శనివారం కూడా పరమేశ్వరుడికి అభిషేకం చేయటము వలన వీరికి ఇంకా ఇంకా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.